చూద్దాం ఎవరిది పైచే అవుతుందో ఇవాళ. తెలుగు టైటన్స్ సాధారణంగా గెలిచినప్పుడల్లా కూడా మొదటి పది నిమిషాల్లో బోలెడన్ని పాయింట్స్ సంపాదిస్తుంటారు. మరి ఫస్ట్ రైడ్ తెలుగు టైటన్స్ the. Toss గెలిచారు బెంగళూరు బుల్స్. వారంలో ప్రతి మ్యాచ్ రైవలరీ వీక్ మ్యాచ్ కాదు, ఇది మటుకు rivalry week match. Vijay Malik first రైడ్తో ఆరు వందల ముప్పై పాయింట్స్ ఉన్నాయి. బోనస్ కోసం చూస్తున్నాడు అక్కడ, బ్లాక్ లైన్ పూర్తిగా దాటాడా?
మూడు సూపర్ టెన్స్ కూడా ఉన్నాయి. అంతకు మించి ఈరోజు గెలవాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ రేడ్ పాయింట్ భరత్ కి అండ్ మల్టిపుల్ కోరుతున్నాడు. రైట్ ఇన్ లో ఉన్నటువంటి డిఫెండర్ మరి యాంకిల్ హోల్డ్ అయితే చేశాడు Jitender.
Bonus plus one point, Telugu Titans.
Bonus plus one, so multi point raid.
అది జరగాలంటే ఇప్పుడు చాలా రివైవల్స్ జరగాలి ముందర. అండ్ ఇక్కడ చైన్ ట్యాకిల్ అన్ని దూసుకుని వెళ్ళిపోతున్నాడు. ఆ మిడ్ లైన్ దాటనివ్వలేదు. ఇంకా ఇంకా స్ట్రగుల్ కొనసాగుతోంది.
Raider out, one point, Telugu Titans.
కానీ ఇక్కడ నలుగురితో ట్యాకిల్ చేసేశారు.
Ajit the most unsung హీరోగా చెప్పుకుంటాము తెలుగు టైటన్స్ లో. తనకిచ్చినటువంటి support and direction చేయడం అన్ని కలిసి వచ్చాయి ట్యాకిల్లో తెలుగు టైటన్స్ కి.
Number twelve, number twelve, number twelve, please come.
అండ్ భరత్ కూడా చూస్తే పది నిమిషాలు ఆఫ్ the court ఉన్నాడు. అండ్ ఉన్న పది నిమిషాల్లో కూడా ఏమీ పాయింట్ సాధించలేదు. ఇక్కడ ఏమైనా మల్టీ పాయింట్ రా?
Two points, Telugu Titans. Number five and twelve out.
ఇదే దెబ్బకి భరత్ కూడా revive అవుతాడు అనుకుంటా. బోనస్ కోసమే చూస్తుంటాడని తెలుసు. అటు పక్క నుంచి వచ్చి మీద పడదాం అనుకున్నారు. దాన్ని గమనించి ఎస్కేప్ అవుతూ మిడ్ లైన్కి వెళ్తూ ఇద్దరిని ముట్టుకొని ఒకటి అదిగో వచ్చావు నువ్వు కూడా రా అని చెప్పేసి ఇంకో పాయింట్ కూడా తీసుకుని వెళ్ళిపోతున్నాడు అనమాట. ఒకే దెబ్బకి రెండు పాయింట్లు. పద్నాలుగు పాయింట్స్ తెలుగు టైటన్స్ కి, పదకొండు పాయింట్స్ బెంగళూరు బుల్స్ కి. మొదటి పది నిమిషాల్లో ఆరు ఐదు in favour of Bengaluru Bulls. తర్వాత పది నిమిషాల్లో తొమ్మిది ఐదు.
బోనస్ పాయింట్ తీసుకెళ్లాడు. ఆల్అవుట్ ప్రమాదం నుంచి గట్టెక్కించాడు. అండ్ ఈసారి మాత్రం ఛాన్స్ అయితే ఇవ్వకూడదు. ఎస్, అదే జరిగింది. శుభం షిండే నుంచి మంచి ట్యాకిల్ చేశాడు అక్కడ.
Raider out, one point.
శుభం షిండే నుండి one on one Telugu Titans మరి ఫస్ట్ ఆల్ అవుట్ పాయింట్ సాధించుకుంది.
All out, one plus two, three points, Telugu Titans.
దీంతో మరి Total గా ఒక touch point two for the all out, total గా త్రీ పాయింట్స్ యాడ్ అయిపోయాయి.
All in, Bengaluru Bulls.
గేష్ ని బయటికి పంపించి సాహిల్ ని రివైవ్ చేసుకుంది బెంగళూరు బుల్స్. అండ్ ఎస్, భరత్ మరొకసారి మెల్లి మెల్లిగా స్పీడ్ పెంచుతున్నాడు.
One point, Telugu Titans.
తన best phase లో ఆడుతున్నాడు.
Number fifty out.
వన్ పాయింట్ లీడ్ లో బెంగళూరు బుల్స్. అండ్ ఎస్, ఇక్కడ భరత్ తన strength and force use చేసుకుని పాయింట్ తీసుకొచ్చాడు.
One point, Telugu Titans. Number fifty out.
దాంతో స్కోర్స్ లెవెల్.
యా, భరత్ హుడ్డాకి ఇప్పటికే తొమ్మిది రైడ్ పాయింట్స్ ఉన్నాయి. మరొకసారి ఎస్కేప్ అయ్యాడు. ఇది game changing moment కావాలి.
Raider safe, one point, Telugu Titans.
ఒక్క డిఫెండర్ మాత్రమే వెళ్ళాలి. టై అయితే కనుక అక్కడ ఇవ్వలేదు. మల్టీ పాయింట్స్ తీసుకెళ్లాడు రైడర్ Ganesh.
Jersey number one, please.
ఈ రోజు మొత్తం ఈ Match rider అని చెప్పుకోవాలి. రైవల్రీ వీక్ లో భాగంగా అండ్ ఇక్కడ మాత్రం గెలిచింది బెంగళూరు బుల్స్ తెలుగు టైటన్స్ పైన.